మోతిలాల్ నాయక్గా నిరుద్యోగ చేసిన నాయకుడిగా తెలంగాణలో నిరుద్యోగుల డిమాండ్స్ కోసం ఏదైతే ఆమర నిరాహార దీక్ష మొదలుపెట్టినో అలాంటి కార్యక్రమానికి మద్దతు తెలిపిన ధర్మ సమాజ్ పార్టీ పార్టీ వారికి పార్టీ మన విశ్వనాథ మహారాజ్ అన్న గారికి ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ దాంతోపాటు ఆమర నిరాహార దీక్ష విరమించిన తర్వాత మేము ప్రకటించినటువంటి మా మిత్రులతో అందరితో కలిసిన తర్వాత తెలంగాణలో ఇరవై లక్షల మంది నిరుద్యోగ మార్చ్ ఒకటి ఒక ట్యాంక్ బండ్ వేదికగా పెట్టుకోవాలని చెప్పేసి మేము ఒకటి అనుకుని దానికి మద్దతుగా మొట్టమొదటిసారిగా మొదటిగా మొదటి అడుగు మేము ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు విశారథన్ మహారాజ్ గారికి కలవటం జరిగింది పూర్తి స్థాయిలో వాళ్ళు మద్దతు తెలుపుతారు అని చెప్పేసి పార్టీ నిరుద్యోగులకు అండగా నిలబడతా అని చెప్పేసి వాళ్ళు మద్దతు తెలపడం జరిగింది అట్లా మద్దతు తెలిపినందుకు మా నిరుద్యోగ లోకా లోకం నుంచి నిరుద్యోగుల మిత్రులందరి అందరి తరఫున హృదయపూర్వకంగా మళ్ళొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా మిగతా ఇక్కడ మన మా ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు మహారాజన్ గారు విశారాధన్ మహారాజన్ గారు ఎట్లయితే ముందు అడుగు చేసినారో ముందుకు వచ్చి సపోర్ట్ చేస్తున్నారో మిగతా పార్టీ మిగతా సంఘాలు మిగతా వాళ్ళందరూ కూడా మాకు మద్దతు ఇచ్చి ఈ తెలంగాణలో ఉన్న నిరుద్యోగ సమస్య ఏదైతే ఉందో దీని రాజకీయ సమస్య కాకుండా ఒక సామాజిక సమస్యగా దీన్ని ఒక దీనిపై ఒక పోరాటం చేయాల్సిన అవసరం అయితే ఈ గత డెబ్బై సంవత్సరాల నుంచి ఇది రాజకీయంగా వాడుకోబడింది దీనికి ఒక సామాజిక సమస్యగా ఉన్నప్పుడు పరిగణించి దాన్ని పరిష్కారం చేసి దాన్ని తొలగించడానికి ఒక చిత్తశుద్ధితో గా ఒక స్వార్థం లేని ఒక ప్రయత్నం చేయాలన్న భాగంలోనే మేము పోరాట యోధులు ఒక నిస్వార్థపరుడు సారా అన్నగారికి అన్నగారిని మేము కలిసి మద్దతు కోరడం జరిగింది మద్దతు కోరినందుకు మీకు మద్దతు ఇచ్చినందుకు మీకు హృదయపూర్వకంగా మళ్ళీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్ గత పది రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ముప్పై నాలుగు లక్షల మంది నిరుద్యోగులు కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోరాటం చేస్తున్న సంగతి వాళ్ళ యొక్క ని ప్రపంచం ముందు ఉంచుతున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే అందులో భాగంగా ఈరోజు ప్రభుత్వాన్ని ఏలుతున్నటువంటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి తాము అధికారంలో రావడానికి ముప్పై నాలుగు లక్షల మంది నిరుద్యోగులకి వాగ్దానం చేయబట్టి ఆ నిరుద్యోగుల యొక్క మద్దతుతో వాళ్ళ బలంతో ఆ ముప్పై నాలుగు లక్షల మంది నిరుద్యోగుల్లో కూడా తొంభై శాతం మంది బీసీఎస్సీ ఎస్టి విద్యార్థి నిరుద్యోగ లోకంతో అధికారంలోకి వచ్చిన ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేసిన కారణంగా ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయని కారణంగా మరి గత పది రోజుల నుంచి నిరుద్యోగ జేఏసీ తరఫు నుండి నిరుద్యోగుల యొక్క మరి ఉద్యమం నుండి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మోతీలాల్ నిరహార దీక్ష చేసిన సంగతి మనందరికి తెలిసిన విషయం ఆ నిరహార దీక్షకి మొదటిగా మద్దతిచ్చి నిలబడి ఆయన తరఫున పక్కన నిలబడి పోరాటం చేసింది ధర్మ సమాజ్ పార్టీ దాని అనుబంధ సంఘమైన ధర్మ స్టూడెంట్ యూనియన్ ఈరోజు నిరుద్యోగ జేఏసీ తరఫున పోరాడి ఆమరణ దీక్ష కూర్చున్న మోతిలాల్ నాయక్ తరఫున పోరాటం చేసిందని చెప్పుకోవడానికి మేము గర్విస్తున్నాం ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే ఈ పట్టు విడవద్దు ఈ నిరుద్యోగుల తరఫున మీరు చేసిన పోరాటం ద్వారా ప్రభుత్వంలో చలనం కలిగింది ప్రభుత్వం కదిలింది వ్యవస్థలు కూడా చాలా కదలికలు వచ్చినాయి ఈ పోరాటాన్ని నిరాహార దీక్ష విరమించినంత మాత్రాన పోరాటం విరమించినట్టు కాదు కాబట్టి ఈ పోరాటాన్ని కొనసాగించాలి రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి నిరుద్యోగులకు ఇచ్చినటువంటి ఎన్ని వాగ్దానాలు అయితే ఇచ్చిందో ఆ వాగ్దానాలన్నీ అమలయ్యేంత వరకు తుది వరకు పోరాటం చేయాలని కోరుతా ఉన్నా దాంట్లో భాగంగా మీరు ఏ పోరాటం తలపెట్టినా అది నిరుద్యోగ మార్చి కావచ్చు లేదా మరో రూపంలో పోరాటం కావచ్చు అది చివరు నిరుద్యోగులు పెట్టినటువంటి డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు అవి పది డిమాండ్లా ఇరవై డిమాండ్లా ఎన్ని డిమాండ్లు అయితే అన్ని డిమాండ్లు అవి పరిష్కారం అయ్యేంత వరకు ఈ పోరాటం కొనసాగించాల్సిందే మీరు చేస్తున్న పోరాటానికి ధర్మ సమాజ్ పార్టీ దాని అనుబంధ సంఘమైనటువంటి ధర్మ స్టూడెంట్ యూనియన్ మీ తరఫున నిలబడి నీతో కలిసి మరిసి ప్రత్యక్షంగా పరోక్షంగా వేలాది మంది ఇన్వాల్వ్ అయ్యి తుది వరకు మీ వెంట ఉంటుందని ఈ సందర్భంగా వాగ్దానం చేస్తున్నాం తెలంగాణ వ్యాప్తంగా నిరుద్యోగుల కోసం చేస్తున్న ఈ ఒక పోరాటాన్ని కొనసాగింపుగా